Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఎప్పుడైనా కారంగా తినాలి అనిపిస్తే నిమిషాల్లో ఈ కర్రీని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా వెల్లుల్లి కారం చేసుకోవాలి. మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, ఒక పెద్ద సైజ్ వెల్లుల్లిపాయని తీసుకొని ఇట్లా చీల్చుకొని వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర. వెల్లుల్లికి పైన తొక్క తీయక్కర్లేదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ పోపులు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు, నువ్వులు ఇవన్నీ యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే 1 కప్ ఆనియన్స్, చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చీలు 4, ఇవన్నీ ఒక్కసారి కలుపుకొని కొంచెం ఆనియన్స్ మెత్తబడిన తర్వాత కరివేపాకు, 1 స్పూన్ సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 5-10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో కొంచెం ఖాళీ ఉంచుకోవాలి, అందులో ఒక ఆయిల్ వస్తుంది. అందులో మనం ఎగ్స్ని ఈ విధంగా కొంచెం మిక్స్ చేసుకొని, ఎక్కువగా మిక్స్ చేస్తే బాగోదండి, ఇలాగా కొంచెం మిక్స్ చేసుకొని ఇట్లా మనం మధ్యలో ఖాళీ ఉంచుకున్నాం కదా, అందులో ఇట్లా వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేసేయాలి. గరిటెతో మిక్స్ చేస్తే అది egg పొరుటులా అయిపోతుంది. ఇలా కలపకుండా ఉంచితే ఇట్లాగా ఆమ్లెట్లా అనిపిస్తుంది. ఎలా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ బాగా మగ్గిన తర్వాత దాన్ని ఈ విధంగా కట్ చేసుకొని మరొక సైడ్ తిప్పుకోవాలి. 2 సైడ్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ మంచిగా రోస్ట్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనం నూరు పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకొని స్లోగా ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా స్లోగా మిక్స్ చేసుకోవడం రాకపోతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడైనా ఈ వెల్లుల్లి కారాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా ఈజీ ఉంటుంది మీకు. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత పైన కొత్తిమీర కూడా చల్లుకుంటే టేస్టీ అయిన కోడిగుడ్డు వెల్లుల్లి కారం కర్రీ రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుందో. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. This is my new channel. Thanks for watching.